Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికలు ముగిసిపోయాయి. కౌంటింగ్కి ఇంకా 16 రోజులు మాత్రమే టైం ఉంది. అయితే ఈ ఎన్నికలు గడిచిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల ప్రజలు కూడా సునిశితంగా పరిశీలిస్తున్నారు. అలాగే అనేక చర్యలు కూడా ఎలక్షన్ కమిషన్ చేపడుతూ వస్తుంది. ప్రత్యర్థి పార్టీలు ప్రతి ఒక్కరు తెలుగుదేశం కూటమి కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, బాహాబాహిగా తలపడుతూనే ఉన్నాయి. అలాగే అనేక మందికి గాయాలు కూడా అవుతున్నాయి. చాలా చోట్ల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. 2024 ఎన్నికలు ఎందుకు ఇంత భయంకరంగా తయారయ్యాయి? అట్ the same time ఎందుకు ఒక మైల్ స్టోన్గా మిగలబోతున్నాయి? ఓవరాల్గా రివ్యూతో పాటు ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాల మీద, ముందు ముందు రాబోయేటువంటి రిజల్ట్ మీద స్పెషల్ అనాలిసిస్ అందిస్తుంది Icon News. సో ఈ వివరాలు మనతో పంచుకోవడానికి senior political analyst Appasani Rajesh గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. సో 2024 ఎన్నికలు అంటే 83లో ఒక ప్రభంజనం చూసాం. 2009 నుంచి మళ్ళీ సరళి మారింది. 14 తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత 19 ఎన్నికలు కూడా చూసాం. బట్ దేనికి లేనటువంటి ప్రత్యేకతని 24కి మాత్రమే ఆపాదించాల్సి వస్తుంది. దాన్ని మీరేమంటారు?
ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల పౌర సమాజం ఒక క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నారు. ప్రస్తుత పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎంపిక చేసుకోవాలా, లేదు ప్రత్యామ్నాయంగా కనిపిస్తున్న ఎన్డీఏ కూటమి, Chandrababu నాయుడు గారి నేతృత్వంలో పోటీ పడుతున్న ఎన్డీఏ కూటమిని ఎంపిక చేసుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, కూటమిని ఎంపిక చేసుకోవాలి అని అంటే ఎందుకు ఓడించాలి, ఎందుకు కూటమిని ఎంపిక చేసుకోవాలి? ఇవి సహజంగానే ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం మీద ఉన్న, సమాజం ముందున్న ప్రశ్నలు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలకు స్పష్టత ఉన్నారు. చాలా క్లారిటీతోటి సమాజంలో వివిధ వర్గాల ప్రజలు, యువత, మహిళలు, ప్రభుత్వ ఉద్యోగులు, రైతాంగం, దళితులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఇట్లా ఒక్కొక్క వర్గం ఎవరి పర్సెప్షన్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరి వాదనలకు వాళ్ళు బలం చేకూర్చే కారణాలు వాళ్ళకు ఉన్నాయి. 5 సంవత్సరాల పాటు ఒక్క ఛాన్స్ పేరిట అధికారం చేజిక్కించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు, నాకు ఒక్క ఛాన్స్ తోటి అధికారం ఇవ్వండి, 30 సంవత్సరాల పాటు సుస్థిర పాలన అందిస్తా, నా తర్వాత మీ ఇళ్లల్లో మా నాన్నగారి ఫోటో పక్కన నా ఫోటో ఉండే విధంగా చూసుకుంటా అని చెప్పని అష్యూర్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కో వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని రకరకాల వాగ్దానాలు 2019కి ముందు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన చేసిన వాగ్దానాలకి పాలకుడిగా ఆయన కనపరిచిన పాలనా దక్షతకి మధ్య ఉన్న అంతరాన్ని ప్రజలు అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత ఒక విఫల ప్రయోగంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజల మనసులో మిగిలిపోయిన తర్వాత
అవును,
జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ఒక్క ఛాన్స్ పర్యవసానం మన జీవన ప్రమాణాలు మెరుగవ్వకపోగా తరుగయ్యాయి అన్న భావన సగటు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజంలో కలిగిన నేపథ్యంలో నిన్నటి ఎన్నికలు ఒక ప్రత్యేక పరిస్థితిలో జరిగాయి అనేది వాస్తవం. ఒక రకంగా విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని కూడా లేని రాష్ట్రం. ఇటువంటి నేపథ్యంలో 2014లో విభజన జరిగిన రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన Chandrababu నాయుడు గారు రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మాణం చేయాలి అని చెప్పని సంకల్పించడం, దాని పురోగతి కొంత స్థాయిలో జరిగి ఉండటం, ఇటువంటి స్థితిలో మరింత అభివృద్ధి చేస్తానని చెప్పిన పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర రాజధాని అంశాన్ని కూడా ఒక రకంగా ప్రస్తుతం ఉన్న దేశంలో ఉన్న మిగిలిన రాష్ట్రాల సరసన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా సగర్వంగా తలెత్తుకొని నిలపటానికి ఆస్కారం కలిగిన రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని అధోగతి పాలు చేయటం, ఒక రకంగా ప్రాంతీయ విద్వేషాలు పెంచే నిర్ణయాలు ప్రకటించడం, అదే సందర్భంలో రాష్ట్ర యువతకి వలసలు లేని ఉపాధి కల్పిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు వలసల మీద మాత్రమే ఆధారపడే పరిస్థితిలో రాష్ట్ర యువత ఈ రోజుకి సంచికి బట్టలు పెట్టుకుని పక్క రాష్ట్రాలకి వలసలు స్థితిగతులు, రాష్ట్ర ఆర్థిక స్థితి అధోగతి పాల్గాటం, శాంతి భద్రతలు కొరవటం, అన్నిటికన్నా ముఖ్యంగా అధికార పార్టీ నాయకులు శ్రీకాకుళం నుంచి అనంతపూర్ జిల్లా దాకా యథేచ్ఛగా ప్రకృతి వనరుల లూటీకి పాల్పడుతున్న ప్రభుత్వ పరంగా కట్టడి చేయకపోగా అటువంటి లూటీని ప్రశ్నించిన వారిని కేసులు పేరిట వేధింపులకు గురి చేయటం, వీటన్నిటి నేపథ్యంలో ప్రజలు తమ భావ ప్రకటన స్వేచ్ఛని కోల్పోయామన్న భావనలో పడిపోయారు.
కరెక్ట్.
ప్రాథమిక హక్కులకే భంగం కలుగుతుందన్న భావనలో పడిపోయారు. రాజకీయ పక్షాలు స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించలేకపోతున్నాం అని చెప్పిన భావనలో పడిపోయారు. ఓవరాల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ దక్షిణాదిలో మిగిలిన రాష్ట్రాలతో పోల్చి చూస్తే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా అత్యంత అధమ స్థాయి ప్రమాణాలు నమోదు చేస్తూ ఉంది. ఇవాళ జాతీయ నేర గణాంకాల సంస్థ విడుదల చేసే గణాంకాలు చూస్తే రైతు ఆత్మహత్యల్లో, ఉమెన్ ట్రాఫికింగ్లో, బాలికల మీద అత్యాచారాల్లో, మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో, ఇట్లా అంటే జాతీయ సగటు కన్నా కూడా అత్యధిక స్థాయి నేర గణాంకాలు నమోదవుతున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక విఫల ప్రయోగం. ప్రజలు ఆయన మీద పెట్టుకున్న నమ్మకానికి, పాలకుడుగా ఆయన తను తాను రుజువు చేసుకున్న తీరుకి మధ్య ఉన్న వ్యత్యాసం నేపథ్యంలో ఒక హై ఎక్స్పెక్టేషన్ తోటి 170 స్థానాలు ఉన్న సభలో 151 స్థానాలు ఆయన కట్టబెడితే, ఈరోజు పాలకుడుగా కనీసం Chandrababu నాయుడు గారి పాలనలో ఆయన పాదముద్రల మీద ఈయన నడిచినా సరిపోయేదానికి కనీసం Chandrababu నాయుడు గారి ముద్ర అనేది కనిపించడానికి వీల్లేదని చెప్పనే ఒక విధ్వంసకర నిర్ణయాలతోటి ప్రజావేదిక కూల్చివేత మొదలుపెట్టి పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు రద్దు, అన్నా క్యాంటీన్లు రద్దు, ఇరిగేషన్ ప్రాజెక్టుల కాంట్రాక్టర్లు టెండర్లు రద్దు, ఇట్లా పెట్టుబడికి సానుకూలత కల్పించాల్సిన పాలకుడు పెట్టుబడిదారుల్ని పారదోలే నిర్ణయాలు తీసుకోవటం, రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీయటం, వీటన్నిటి నేపథ్యంలో రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోగా, కొత్త పరిశ్రమలు నెలకొల్పబడకపోగా, కొత్తగా ఉపాధి కల్పన జరగకపోగా, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేస్తానని చెప్పిన వాగ్దానాన్ని నుంచి డివేట్ అయ్యి యువత ఒక నైరాశ్యంలో మునిగిపోతా ఉన్నారు. మద్యపాన నిషేధ వాగ్దానాన్ని నమ్మి ఆయన వెనక నడిచి ఆయనకు ఓట్లేసిన మహిళలు 5 సంవత్సరాల కాలంలో ఆ వాగ్దానం తుంగలో తొక్కబడింది అనేది మహిళలు రియలైజ్ అవడానికి ఎంతో టైం పట్ల. ఇట్లా ఏ వర్గాల మద్దతుతోటైతే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికార బాధ్యతలు చేపట్టారో ఆయా వర్గాల మద్దతు కోల్పోవటమే కాకుండా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల వంచనకు గురయ్యామన్న భావన సగటు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి ఏర్పడింది. ఇటువంటి పాలకుడిని కాదు మేము కోరుకుంది, ఇది కాదు జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు చేసిన వాగ్దానం. ఆ రోజు ఆయన మాట తప్పని మడమ తిప్పని నాయకుడిగా తన తాను చిత్రీకరించుకుంటూ తన సోషల్ మీడియా ద్వారా, తన వ్యూహకర్తల ద్వారా ఆ విధమైన ఇమేజ్ క్రియేట్ చేసే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు వంటి నాయకుడిని ఎంపిక చేసుకున్న పక్షంలో రాష్ట్రం సుభిక్షంగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుందని, తమ బిడ్డలకు అద్భుతమైన భవిష్యత్తు దక్కుతుండటానికి ఆస్కారం ఉంది అని చెప్పని భావించిన ప్రజలు నిరుత్సాహానికి గురయ్యారనేది వాస్తవం. ఆ నైరాశ్యంలో ఈ ఎన్నికలను ఎదుర్కోవడం జరిగింది.
రైట్.
ఇటువంటి పరిస్థితుల్లోనే ప్రతిపక్ష కూటమి ఒక ప్రత్యామ్నాయ ఆప్షన్గా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. సుదీర్ఘ రాజకీయ నేపథ్యం, అనుభవం ఉన్న Chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిపి కూటమిగా ఎన్నికలను ఎదుర్కొన్న నేపథ్యంలో కూటమిని ఎంపిక చేసుకోవాలనే ఒక బలమైన ఆకాంక్ష ప్రజల నుంచి వ్యక్తమైంది. బహుశా నేను అనుకోవటం, సంక్రాంతి సందర్భంగా హైదరాబాద్ లాంటి నగరాల నుంచి ఆంధ్రప్రదేశ్కి వలసలు చూస్తూ ఉంటాం మనం. హైవే స్తంభించిపోవడం అనేది సంక్రాంతి సందర్భంగా చూస్తాం. కానీ ఈ ఎన్నికల సందర్భంగా మరొక 2-3 సంక్రాంతులు కలిపినంతటి జనం హైదరాబాద్ నుంచి ఆంధ్ర ప్రాంతానికి ఓటు నమోదు చేసుకోవడానికి వ్యయ ప్రయాసాలు కొచ్చి వెళ్ళటం.
అయితే దీనికి ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఒక మాట చెప్తున్నారు సార్. అంటే దీని మీద మనం మాట్లాడుకున్నాం చాలాసార్లు. Chandrababu నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయిన సందర్భంలో దాదాపు 120 నుంచి 130 దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, నేను Chandrababu నాయుడు గారి పరిపాలనలో ఇగో ఈ దేశానికి వచ్చాను, లేదంటే ఆయన కల్పించినటువంటి అవకాశాలతో ఇక్కడికి వచ్చానని అభిమానం ఉన్నటువంటి వాళ్ళు ఎలా అయితే నిరసనలు తెలియజేశారో, కేవలం సంక్రాంతికి హైదరాబాద్ నుంచో లేదంటే బెంగళూరు నుంచో వచ్చాడు మాత్రమే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా, ఇది కూడా చరిత్రలో ఎప్పుడు జరగలేదేమో నిజంగానే, ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఓటేయడం కోసం అని చెప్పి ఇక్కడికి రావడం అనేది చాలా రేర్ ఫినామినా జరిగింది అని చెప్పి చాలా మంది అభివర్ణిస్తున్నారు దీన్ని.
ఇక్కడ ఒక అంశం చెప్పాలి.
నా పెద్ద కొడుకు ఢిల్లీలో ఉంటాడు, తనకి మా ఊర్లో ఓటు ఉంది. ఢిల్లీ నుంచి తన ఫ్లైట్కి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి మేమందరం కారులో మా ఊరెళ్ళి అక్కడ ఓటేసి మళ్ళీ తిరిగి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళటానికి ఎంత ఖర్చు అవుద్ది?
ఎగ్జాక్ట్లీ. ఇది ఇంకొక మాట కూడా చెప్పుకోవాలి. నార్మల్గా ఎన్నికలంటే నాయకులు ఓటర్లకి డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుంటారన్నారు, కానీ మీరు చెప్పింది చూస్తే కనుక లక్షలు తగలేసి వచ్చి ఓటేసిన దీనికి వెళ్ళారంటే ప్రజాస్వామ్య స్ఫూర్తి.
ఇప్పుడు మా గ్రామంలో ఎన్నిక కోసం అమెరికా నుంచి ఫ్లై వచ్చిన వాళ్ళని చూశాను నేను.
10 లక్షలు ఖర్చు.
ఆ ఎన్నిక సందర్భంగా ఎక్కడెక్కడ స్థిర నివాసం ఉంటున్న మా గ్రామస్తులందరూ కూడా సంక్రాంతి నాటికంటే ఎక్కువ మంది గ్రామంలో చూశాను నేను.
అవును,
అంటే ఎన్నికలో ఓటు వినియోగించుకోవటం మన విద్యుక్త ధర్మం అని చెప్పని భావించి, ఇంతకుముందు ఆ ఓటు కోసం అంత దూరం ఏమి వెళ్తాంలే అని చెప్పని నిరాసక్తత కనపరిచిన వాళ్ళు కూడా ఇది మన రాష్ట్రం, ఇది మన ప్రాంతం, ఇక్కడ ఉన్నది మన ప్రజలు, మన బాంధవ్యాలు, మన మూలాలు ఇక్కడ ఉన్నాయి, వీటిని కాపాడుకోవటం మన బాధ్యత, ఇది ఎవరింటి పెళ్లి కాదు, ఎవరో బొట్టు పెట్టి పిలవాల్సిన అవసరం లేదు.
కరెక్ట్.
ఎలా అయితే ఒక పుష్కర స్నానానికి వెళ్తారో, ఎలా అయితే ఒక కుంభమేళాకి వెళ్తారో, ఎలా అయితే నెల్లూరు జిల్లాలో జరిగే రొట్టెల పండగ అటెండ్ అవడానికి వెళ్తారో, ఎలా అయితే మహాశివరాత్రి తిరునాళ్ళకి వెళ్తారో, అంతే పవిత్ర లక్ష్యంగా ఒక పవిత్ర యజ్ఞంలాగా భావించి ప్రజలు స్వచ్ఛందంగా వివిధ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఆంధ్రప్రదేశ్కు తరలొచ్చారు.
అవును,
ఇన్ని లక్షల మంది వివిధ ప్రాంతాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తరలొచ్చారు. అక్కడే ఉంటున్న గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని స్వయంగా అనుభవపూర్వకంగా అనుభవిస్తున్న ప్రజలు వాళ్ళు ఇంకెంత కసితోటి ఉన్నారు, వాళ్ళు ఇంకెంత ఉత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు.
కరెక్ట్.
ఇక్కడ నా ఎగ్జాంపులే చెప్తా నేను. 11వ తారీఖు ఉదయం 13 ఎలక్షను, 12వ తారీఖు అయితే మరీ ట్రాఫిక్ హెక్టిక్గా ఉంటుంది అని చెప్పని 11 ఎర్లీ మార్నింగ్ బయలుదేరాను నేను. మార్నింగ్ 6కి మా ఇంటి దగ్గర బయలుదేరి 6:45కి నేను ఔటర్ రింగ్ రోడ్ నుంచి విజయవాడ రోడ్లో దిగా. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ నుంచి విజయవాడ రోడ్లో దిగిన దగ్గర నుంచి యూజువల్ డేస్లో నార్కెట్పల్లి రీచ్ అవడానికి ఎంత టైం పడుతుంది?
మహా అయితే ఒక గంట అంతే, గంట పావు.
మ్యాక్సిమం గంట, లేదంటే గంట 10 నిమిషాలు. అటువంటిది విజయవాడ రోడ్లో దిగిన దగ్గర నుంచి నార్కెట్పల్లి రీచ్ అవ్వడానికి నాకు 3.5 అవర్స్ పట్టింది.
మీరు డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు యాక్చువల్గా అయితే.
అంటే ట్రాఫిక్ బంపర్ బంపర్ తగులుతా ఉన్నాయి వెహికల్స్, కొన్ని వేల కార్లు.
అంటే ఇక్కడ ఎలా ఉందంటే
ఈ కార్లు కాక నేను అక్కడ గమనించింది యంగ్స్టర్స్ కొన్ని వందల మంది బ్యాగులు బైకుల మీద పెట్టేసుకొని బైకుల మీద వెళ్ళిపోతూ ఉన్నారు.
బైక్లు.
ఎందుకు? బస్సుల్లో ట్రైన్స్లో టికెట్లు దొరికే అవకాశం లేదు, అందరికీ కారు సౌలభ్యం లేదు.
వాళ్ళు తెగించి యంగ్ కపుల్స్ కూడా బోల్డ్ మంది చిన్న చిన్న పిల్లలతో కూడా బైకుల మీద ట్రావెల్ చేస్తూ ఉన్నారు.
ఇంత ఎండలో.
అంటే మేము బయలుదేరింది మార్నింగ్ టైం కదా, అంటే వాళ్ళు ఆశించింది కూడా ఏంటంటే మనం 5:30 6కి బయలుదేరుతున్నాం, 10:30 11 వరకు మన గ్రామాలకు రీచ్ అయిపోతామని అనుకున్నారు వాళ్ళు. కాకుంటే ఇక్కడ 10:30 వరకు నార్కట్పల్లి దగ్గరికే ఉన్నారు. అక్కడి నుంచి ఎండ బిగిన్ అయిపోయింది. అయినా సరే ఎవరు విసుగు చెందకుండా, వెనక్కి రాకుండా, ప్రయాణం మధ్యలో విరమించుకోకుండా ఆ గమ్యం దిశగా సాగిపోయారు. మనం ఆ మధ్య నారా లోకేష్ యువగళం పాదయాత్ర చూసాం, రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర చూసాం.
అవును,
ఒక లక్ష్యంతో ఎట్లా అయితే సుదీర్ఘ గమ్యం వైపు సాగిపోయారో అదేవిధంగా మా గ్రామాలకు వెళ్ళాలి, మా కుటుంబ సభ్యులతో కలవాలి, అక్కడ మా వాళ్ళతో కలిసి ఓటు వేయాలి, ఓటు కోసమే. అక్కడేం విందులు వినోదాలు లేవు, వేడుకలు లేవు, ఏం లేవు. అయినా సరే ఇది మా విద్యుక్త ధర్మం అని చెప్పని భావించిన సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడు వేరే ప్రాంతాల్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉపాధి పరంగా సెక్యూర్డ్గా ఉన్నవాళ్ళు కూడా మనం ఇక్కడ బాగానే ఉన్నాం కదా, అక్కడ వరకు మనకేం అవసరం లే, అక్కడ ఉన్నా లేదు వాళ్ళ తిప్పలాలు పడతారులే అని చెప్పని అనుకోలే. అక్కడ వాళ్ళ కష్టాలు మన కష్టాలే అని చెప్పని భావనకు లోనయ్యారు. మన వంతు బాధ్యతగా మనం కూడా వెళ్ళి వాళ్ళకి భుజం కాయాలి, అక్కడ స్థానికంగా పార్టీ బాధ్యతలు చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండదండలు అందించాలి. మన ప్రాంతంలో అక్కడ పుట్టి పెరిగిన వ్యక్తులుగా మన మూలాలు అక్కడ ఉన్నాయి కాబట్టి మన బాధ్యత ఇది అని చెప్పి అనుకుని వెళ్ళారు.
కరెక్ట్.
ఇటువంటి పరిస్థితుల్లో మార్నింగ్ 7 o'clock నేను బూత్కి వెళ్ళాను. మార్నింగ్ 7కి నేను బూత్కి వెళ్తే అప్పటికే బారులు తీరేసి ఉన్నారు. పైగా మాది గ్రామం, పోనీ అర్బన్ ప్రాంతంలో అయితే వేల మంది ప్రజలు ఉంటారనుకోవచ్చు. రెండే బూతులు ఉంటాయి, booth number 16 and 17 of Vemuru constituency, Chunduru మండలం వేటపాలెం గ్రామం మాది. ఈ బూత్లో ఒక 1000 ఓట్లు, ఆ బూత్లో ఒక 1000 ఓట్లు ఉంటాయి. ఈ 1000 ఓట్లు పోలవ్వాల్సిన బూత్లో ఉదయం 7 గంటలకి మహిళల క్యూలో ఒక 70-80 మంది ఉన్నారు, పురుషుల క్యూలో ఒక 70-80 మంది ఉన్నారు. నేను ఆ క్యూలో ఉండంగానే క్యూ చేంతడంత పెరిగిపోయింది.
<laughs> ఎర్లీగా తొందరగా వేసేయాలి ఎట్టి పరిస్థితిలో.
7 o'clockకి క్యూలోకి వెళ్తే 8:30 8:45 అయింది నేను బూత్ నుంచి బయటికి రావడానికి. గంటన్నర గంట ముప్పై పట్టింది ఉదయాన్నే. అదే టెంపో అంటే దాదాపుగా 1000 ఓట్లు ఉన్న బూత్లో 850 860 ఓట్లు పోలయ్యాయి. బూత్ నెంబర్ 17 అయితే 1020 ఓట్లున్న బూత్లో 935 ఓట్లు పోలైనాయి. అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా 85 అండ్ అబోవ్ పర్సంటేజ్ పోలైంది ఇవాళ.
అంతటి ఉత్సాహం ప్రజల్లో వ్యక్తమైంది అని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఒక సమర్థవంతమైన పాలకుడిని తెచ్చుకోవాలి, రాష్ట్ర అభివృద్ధిని మళ్ళీ తిరిగి గాడిన పెట్టాలి అని చెప్పని ఒక స్థిర నిర్ణయంతో ప్రజలు తీసుకున్న నిర్ణయం అది. ఓట్లు నమోదైపోయినాయి, ఈవీఎంలు నిక్షిప్తమై ఉన్నాయి. సాంకేతికంగా రేపు జూన్ 4వ తారీఖు లెక్కింపు జరిగి అధికారిక ప్రకటన రావడమే తర్వాయి. కానీ నేనైతే నాకున్న అవగాహన మేరకు నాకు తెలిసిన దగ్గర నుంచి గ్రామస్థాయి స్థానిక రాజకీయాల్లో మమేకమై ఉన్నా, సుదీర్ఘకాలం పోల్ మేనేజ్మెంట్ తోటి నాకు ఒక స్పష్టమైన పరిజ్ఞానం ఉంది. ప్రజల నాడి చూసి చెప్తున్నా నేను, రాబోతున్న ఎన్నికల ఫలితాలు 1994 నాడు తెలుగుదేశం పార్టీ సృష్టించిన సునామీ. ఎందుకంటే 294 స్థానాలున్న శాసనసభలో కేవలం 26 స్థానాలకి అప్పటి వరకు 5 సంవత్సరాల పాటు పరిపాలన చేసిన కాంగ్రెస్ పార్టీని పరిమితం చేసింది. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితి. తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షాలుగా పోటీ చేసిన కమ్యూనిస్ట్ పార్టీలకు 35 స్థానాలు దక్కినాయి. అంటే తెలుగుదేశం పార్టీతోటి అలయన్స్ పార్ట్నర్లుగా ఉన్న పార్టీ కన్నా కూడా అప్పటి వరకు అధికారంలో ఉన్న పార్టీకి 20 దానికన్నా కూడా తక్కువ స్థానాలు దక్కినాయి. నా అంచనా అయితే ఇప్పుడు రాబోతున్న ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేసిన 144 స్థానాల సంగతి పక్కకు పెడితే, తెలుగుదేశం పార్టీతోటి అలయన్స్ పార్ట్నర్లుగా పోటీ చేసిన జనసేన పోటీ చేసిన 21 స్థానాలు, భారతీయ జనతా పార్టీ పోటీ చేసిన 10 స్థానాలు, ఈ 31 స్థానాల్లో ఈ రెండు పార్టీలు నెగ్గే స్థానాల కన్నా కూడా తక్కువ స్థాయిలో నిన్నటి వరకు అధికారం చలాయించుతున్న, ఈ రోజుకి అధికారం చలాయిస్తున్న వైసీపీ పార్టీ దక్కించుకోబోతుందనేది నాకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది.
సో బట్ ఇక్కడ మీరు ఒక అంటే చూసి ట్రెండ్స్ చెప్తున్నారు, కానీ ఇందాక మీరు చెప్పినటువంటి ఆ ప్రధాన పాయింట్ మాత్రం ఎన్నికల కమిషన్ ఒకసారి పరిగణలోకి తీసుకోవాలంటే బైక్ల మీద వెళ్ళే వాళ్ళని, అంటే ఈరోజు నిజంగా ప్రజాస్వామ్యం నిలబడింది అని చెప్పుకునేటువంటి సంఘటన టిఎన్ శేషన్ గారు ఉన్నప్పుడు జరిగింది, మళ్ళీ 2024లో జరిగింది. ఎన్నికల కమిషన్ దీని మీద ఒక దృష్టి పెట్టాలి. నిజంగా వెళ్ళి ఇలా ఓట్లు వేసిన వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిజంగా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి మాది అనుకుని వెళ్ళినందుకు.
అంటే ఇక్కడ నాకు ఫస్ట్ నుంచి స్థానిక గ్రామీణ స్థాయి రాజకీయాల్లో ఉన్న అనుభవం రీత్యా చెప్తున్నాను నేను. పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతాయి. పంచాయతీ ఎలక్షన్స్లో 97%, 98% ఓట్లు పోలవుతాయి. ఎందుకంటే ఆ ఊరికి పరిమితమై ఉంటాయి కాబట్టి ప్రతి ఓటర్ని కాంటాక్ట్ చేసి వాళ్ళని ఆబ్లిగేషన్ తోటి రప్పించుకుంటారు.
అవును,
నేను పోటీ చేస్తున్నా, నా కోసం రావాలి అని చెప్పని మొహాట పెట్టి రప్పించుకుంటారు. అక్కడ గ్రామ స్థాయిలో ఉండే సంబంధ బాంధవ్యాల రీత్యా ప్రజల నుంచి కూడా అటువంటి స్పందన వ్యక్తం అవుతుంది.
అంతకు మించి సాధారణ ఎన్నికల్లో, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో 80% అబోవ్ పోల్ అవటం అని అంటే ఒక రకంగా రికార్డ్ అది. ఇవాళ 81.86% ఓటు పోల్ అవటం అని అంటే హ్యూజ్ టర్న్అవుట్ అది. ఇవాళ ప్రజల నుంచి చాలా భారీ స్పందన. ఈ భారీ స్పందన నేనైతే చాలా స్పష్టంగా చెప్పగలుగుతా, ప్రభుత్వ వ్యతిరేక ఓటుగానే దాన్ని భావిస్తా. ఆ విధమైన సంకేతాలు ప్రజల నుంచి చాలా బలంగా వ్యక్తమవుతూ ఉన్నాయి. వివిధ గ్రామాల్లో, వివిధ ప్రాంతాల్లో, వివిధ వర్గాల ప్రజలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, స్థాయిలకు అతీతంగా, ఆర్థికంగా స్థితిమంతులు, ఆర్థికంగా బలహీనులు అనే దానికి అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఒక వ్యతిరేకత చాలా స్పష్టంగా వ్యక్తమవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా సృష్టించుకున్న సంక్షోభం ఇది.
కరెక్ట్.
175 స్థానాలున్న సభలో 151 స్థానాలు ఆయనకి దక్కితే తన అధికారాన్ని శాశ్వతంగా సుస్థిరం చేసుకోవాల్సిన ఏజ్లో ఆయన ఉండి, ఆ ఎనర్జీ లెవెల్స్ ఆయన కనపరచాల్సి ఉండి, కనీస మాత్రపు పనితీరు కూడా కనపరచకుండా ఒక రకంగా తాను పట్టిన కుందేలికి మూడే కాళ్ళనే ఒక పిడివాదంతో నేను అమలుపరిచే సంక్షేమమే సర్వరోగ నివారణి అన్న భావంతో ఒక్క సంక్షేమ పథకాల అమలు మాత్రమే ప్రభుత్వ లక్ష్యం, కర్తవ్యం అన్నట్టుగా మిగిలిన సైమల్టేనియస్గా జరగాల్సిన అభివృద్ధిని నిర్లక్ష్యం చేసి, సంపద సృష్టి గురించి పరిగణలో తీసుకోకుండా యువతకి, ప్రజలకి ఉపాధి కల్పన అనేది అసలు మృగ్యంగా మార్చేసి, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుల పరంగా కానీ కనీస మాత్రపు పురోగతి కనపరచకుండా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన పర్యవసానం జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా సృష్టించుకున్న సంక్షోభం ఇది.
Thank you Rajesh గారు, చాలా సమయం వెచ్చించి మొత్తం ఓవరాల్ అన్ని టాపిక్ మీద చెప్పినందుకు. సో